హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ పన్నీర్తో చేసిన మంచూరియా. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చేశాను. పిల్లలు ఎప్పటి నుంచో పన్నీర్ తో మంచూరియా చేయమని అడుగుతున్నారు. అది చేశాను, టేస్ట్ చాలా బాగా వచ్చింది. నేను ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తాను. ముందుగా పన్నీర్ని ఇలాగా మనకి చిన్న సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. వీలైనంత వరకు చిన్నదే చేసుకుందాము. ఇలా చూపిస్తున్నట్టు అన్ని ముక్కలు కట్ చేసుకుంటున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు నా వీడియోస్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, పన్నీర్ ముక్కలు మొత్తం నేను ఇలా కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను మొత్తం. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను కారం, టేస్ట్ తగ్గట్టు ఉప్పు, చిటికెడు పసుపు, ఒక అర స్పూన్ మిరియాల పొడి, 2 స్పూన్స్ కార్న్ఫ్లోరు, ఒక స్పూన్ మైదా వేసుకుంటున్నాను. మైదా కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. సోయా సాస్ వేసుకుంటున్నాను ఒక అర స్పూను. ఇప్పుడు ఇవి మనం వేసిన మసాలాలు మొత్తం పిండి అంతా మనకు పన్నీర్కి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకుందాం. ముందు ఇదంతా బాగా కలిసిన తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా కొంచెమే వాటర్ వేసుకొని మనకి ఆ మసాలా మొత్తం పన్నీర్కి అంటుకుంటే చాలు, అంతే. బాగా పలసగా అవసరం లేదు. ఇలాగ నేను చూపిస్తున్నట్టు మసాలా మొత్తం జస్ట్ పన్నీర్కి అలాగా అంటుకుంటే సరిపోయిద్ది. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడెక్కింది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పన్నీర్ ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను. ఇంకా అన్నీ ఇలా వేసేసుకొని ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకొని తర్వాత హైలో పెట్టుకొని వేయించుకుందాము. ఇదిగోండి, పైన చూసారా ఎంత క్రిస్పీగా ఉందో. ఇవైతే మా పిల్లలు ఒట్టియే తిన్నారు ఫ్రెండ్స్, చాలా బాగున్నాయని. ఇంకా అదే ప్యాన్లో నేను 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకున్నాను. అది 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, ఒక పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను హైలో పెట్టుకొని. ఇప్పుడు వచ్చేసి కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్స్ దాకా నేను టమాటా సాస్ వేసుకున్నాను. ఒక అర స్పూను చిల్లీ సాసు, ఒక హాఫ్ స్పూను సోయా సాస్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నాను. ఇది బాగా కలిసిన తర్వాత వెనిగర్ కూడా వేసుకున్నాను, ఒక అర స్పూను వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక అర స్పూను కార్న్ఫ్లోర్లో కొద్దిగా వాటర్ వేసుకొని 2 స్పూన్స్ వాటర్ వేసుకొని కలుపుకొని వేసుకున్న కార్న్ఫ్లోర్ మీద వేసుకొని దగ్గరగా ఇలాగ అయిన తర్వాత అది ముందుగా మనం చేసుకున్న పన్నీర్ ఉంది కదా, అదంతా దాంట్లోకి వేసుకొని మనకు ఆ సాస్ అంతా పన్నీర్కి పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకొని కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమే. చాలా బాగుంది పన్నీర్ మంచూరియా, టేస్ట్ సూపర్గా వచ్చింది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.